Ramagundam area Singareni సేవా సమితి ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతులు మరియు మహిళలకు జీవనోపాధి కల్పించడంలో భాగంగా మహిళల యొక్క సాధికారత, ఆర్థిక స్వావలంబన దిశగా వారిని ప్రోత్సహిస్తూ స్వయం ఉపాధి కల్పించుట కొరకు టైలరింగ్, మగ్గం వర్క్స్, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సుల్లో శిక్షణ పొందిన అభ్యర్థులకు పరీక్షలు నిర్వహించారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని సింగరేణి కమ్యూనిటీ హాల్లో పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఖాదీ గ్రామోదయ మహావిద్యాలయ రాజేంద్రనగర్, హైదరాబాద్ వారిచే పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి RG1 Chintala Srinivas, RG1 సేవా సమితి అధ్యక్షురాలు శ్రీమతి Chintala Lakshmi Srinivas ముఖ్య అతిథులుగా హాజరై అభ్యర్థులకు పరీక్షా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి శ్రీమతి Chintala Lakshmi Srinivas మాట్లాడుతూ ప్రస్తుత సమాజానికి అనుగుణంగా చదువుతో పాటు ప్రతి ఒక్కరూ వృత్తి శిక్షణలో ప్రావీణ్యం సాధించి స్వయం ఉపాధి పొందాలని తెలిపారు. సింగరేణి సంస్థ నిర్వహించే వృత్తి శిక్షణ కార్యక్రమాల్లో శిక్షణ పొంది ఆర్థిక స్వావలంబన సాధించాలని కోరారు. శిక్షణ పూర్తి చేసిన వారికి పరీక్షలు నిర్వహించి ఉత్తీర్ణులైన వారికి సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో AITUC deputy general secretary Maddi Ellaiah, AGM personnel CH Lakshminarayana, RG1 సేవా కోఆర్డినేటింగ్ ఆఫీసర్ మరియు personnel manager Kiran Babu, ladies club secretary Shrimati Chiluka Lakshmi Srinivas, AITUC branch secretary RL Posham, Khadi Gramodaya Mahavidyalaya coordinator D Shivakumar, DEO Naresh, Seva Samiti coordinator Medi Tirupati, communication cell coordinator Nagunuri Ravikumar, Seva Samiti సభ్యులు మరియు అభ్యర్థులు పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. సింగరేణి సంస్థలో 2000 సంవత్సరంలో సింగరేణి ఎంప్లాయీస్ వైఫ్స్ అసోసియేషన్ సంస్థ ప్రారంభించబడ్డది. 2006వ సంవత్సరం నుంచి వృత్తి విద్యా కోర్సులు ప్రారంభించారు. సింగరేణి సంస్థలో పనిచేస్తున్న ఎంప్లాయీస్, లేడీసు వారి పిల్లలకి, అట్లాగే చుట్టుపక్కల గ్రామాల లేడీసు వారి పిల్లలకి కూడా చాలా చక్కగా వృత్తి విద్యా కోర్సులు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం సుమారు 496 మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఆర్జీవన్లో 13,000 మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. చాలామంది తరఫీదు పొందిన వారు ఆర్థికంగా వాళ్ళు స్వావలంబన పొంది కుటుంబానికి సపోర్ట్గా ఉంటున్నారు. ఈ సందర్భంగా నేడు పరీక్షా కేంద్రానికి వచ్చినటువంటి 496 మంది అభ్యర్థులకు నా తరఫున, మన సంస్థ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. వారు చాలా ఎగ్జామ్లో దిగ్విజయం కావాలని కోరుకుంటున్నాను. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, చాలామంది ఈ విధంగా సింగరేణిలో ట్రైనింగ్ పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు బ్యూటిషియన్ కోర్సులో కానీ, టైలరింగ్లో కానీ, మగ్గం వర్క్లో కానీ వారికి వారి సపరేట్గా ఎస్టాబ్లిష్ పెట్టుకొని నెలకు 20 నుంచి 30 వేల వరకు సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఈవెన్ 70,000 వరకు కూడా సంపాదించిన కొన్ని సందర్భాలు ఉన్నాయి. మనము భారత స్వాతంత్ర సమరోత్సవాల సందర్భంగా జాతీయ పతాకాలు మనము అన్ని ఇండ్లపైన అన్ఫర్లింగ్ చేయాలన్నప్పుడు ఈ విధంగా సింగరేణి సంస్థలో ట్రైనింగ్ పొందినటువంటి వారికే మనము కంపెనీ ఇవ్వడం జరిగింది. దాంట్లో సుమారు 4 నుంచి 5 లక్షల రూపాయల వరకు కూడా వాళ్ళు ఒక సెంటర్ వాళ్ళు సంపాదించారు. నిజంగా ఇది గొప్ప విషయం. సింగరేణి సంస్థ ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆర్థికంగా వాళ్ళు పరిపుష్టి చేయడానికి సంస్థ ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నది. సేవా సంస్థ అన్నది ఇంకా అభివృద్ధిలోకి రావాలని, చాలామంది దీని నుంచి ఫలితాన్ని పొందాలని ఆకాంక్షిస్తూ నా తరఫున మన సంస్థలు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ శుభోదయం. ఈరోజు RG1 Ramagundam RG1 ఏరియాలో వృత్తి శిక్షణ వాళ్ళందరి పిల్లలందరికీ టైలరింగ్, మగ్గం వర్క్, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్ కోర్సుల్లో వాళ్ళ శిక్షణ తీసుకున్న వాళ్ళందరికీ ఈరోజు ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. దానికి హైదరాబాద్ నుండి ఖాదీ గ్రామోద్యాల మహాలయ వాళ్ళు విచ్చేశారు. వాళ్ళు ఈరోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ 2023, 22-23లో కూడా 500 మెంబర్స్కి ఎగ్జామ్ నిర్వహించాము. అందులో 255 మంది ఉత్తీర్ణత సాధించారు. వాళ్ళందరికీ లాస్ట్ మంత్లో మేము సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా 500 మంది ఎగ్జామ్ రాస్తున్నారు. వాళ్ళందరికీ కూడా తర్వాత మేము సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో నేర్చుకున్న వాళ్ళందరూ శిక్షణ తీసుకోవడమే కాకుండా చాలామంది చాలా రకాలుగా ఉపాధి పొందుతున్నారు. లాస్ట్ మంత్ మేము సర్టిఫికెట్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు సంతోషంగా వచ్చేసి వాళ్ళ ఫీడ్బ్యాక్ మాకు ఇచ్చారు. ఒక్కొక్కరు 10,000, 15,000, 20,000 మేము ఇంట్లో గడుపుకోవడానికి స్వయం ఉపాధి పొందుతున్నాము అని చాలా సంతోషంగా వచ్చి చెప్పారు. అది చాలా సంతోషం అనిపించింది. ఇలా మన సంస్థ అనేక రకాల్లో వృత్తి శిక్షణ ఇస్తుంది. అందరూ చాలామంది ఉపాధి పొందుతున్నారు. ఇదే కాకుండా మన హైదరాబాదు శిల్పారామంలో నిర్వహించే ఎగ్జిబిషన్లో కూడా వాళ్ళందరికీ ఒక్కొక్క ఏరియా నుండి వాళ్లకు సంవత్సరం పాటు, అంటే కొంత కొంత ఏరియాలో ఒక్కొక్కరికి 3-4 మంత్స్ వాళ్ళకి అక్కడ స్వయం ఉపాధితో వాళ్ళు నేర్చుకున్న వాటి వస్తువులు ఎగ్జిబిషన్లో పెట్టుకోవడానికి కూడా అవకాశం ఇస్తుంది. ఇలాంటి అవకాశం ఏ సంస్థలో ఉండదు. ఒక్కొక్క శిక్షణ తీసుకోవాలి అంటే, బయట నేర్చుకోవాలి అంటే చాలా పే చేసి మనం నేర్చుకోవాల్సి వస్తుంది. మన సంస్థ మనకి ఈ అవకాశాన్ని చాలా సద్వినియోగం చేసుకోవడానికి ఇస్తుంది. అందరూ ముందుకు వచ్చేసి ఇంకా కోర్సుల్లో నేర్చుకోవాలని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు. Thank you.